హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మార్గశిర మాసంలో లక్ష్మీ గురువారాలకున్న ప్రత్యేకత ఏమిటి, అలాగే లక్ష్మీ గురువారాలు ఆనవాయితీ ఉండేవాళ్ళే చేసుకోవాలా లేకపోతే ఎలా చేసుకోవాలి, వీటన్నిటి గురించి ఈ వీడియోలో చాలా క్లియర్గా తెలియజేస్తాను. వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. అలాగే ఫస్ట్ టైం కానీ కొత్తగా కానీ ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడే నేను చేసిన వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మార్గశిర మాసంలో గురువారాలకు చాలా ప్రత్యేకత. లక్ష్మీ కటాక్షం కోసం ఎదురు చూసే వాళ్ళందరూ కూడా ఈ యొక్క గురువారాలు ఎంతో నియమనిష్టలతో ఈ నాలుగు గురువారాలు పూజ అనేది చేస్తూ ఉంటారు. అలాగే ఇది ఆనవాయితీ ప్రకారం చేసుకోవాలా లేకుంటే కొత్తగా చేసుకోవచ్చని చాలామందికి డౌట్ వస్తుందండి. ఇది చాలామందికి ఆనవాయితీ అనేది ఉంటుంది. మార్గశిర మాసంలో lakshmi pooja చేస్తూ ఉంటారు గురువారాలు, కానీ కొత్తగా కూడా మనము చేసుకోవచ్చు. ఇందుకోసము కొన్ని మనం నియమాలు అనేది పాటించాలి. ఎలా అంటే ఆ రోజు మనము ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రపరచుకొని గడపలకు పసుపు కుంకుమలు రాసుకొని ఆ తర్వాత ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు అనేది వేసుకోవాలి. ఆ తర్వాత లక్ష్మీ పాదాలు కూడా వేసుకోవాలి. ముఖ్యంగా మనము ఆ రోజు తలంటుకోకు తలకు నూనె అనేది అంటుకోకూడదు. పొరపాటున కూడా మనము ఆ రోజు తలకు నూనె అనేది అంటుకోకూడదు అనమాట. ఈ యొక్క గురువారాలు చేసేవాళ్ళు తలస్నానం చేసి చక్కగా అమ్మవారికి ఇష్టమైన పూజ అనేది చేసుకోవాలి. ఆ తర్వాత ఆ రోజు మీరు ముఖ్యంగా చేయవలసింది ఏంటంటే ఉపవాసం ఉండాలి. ఆ తర్వాత వచ్చేసి పిల్లల్ని తిట్టకూడదు, అలాగే కొట్టకూడదు, చీపుర్లతో అస్సలు కొట్టకూడదు. ఇవన్నీ మనము గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు. లక్ష్మీ వారాలు చేసే వాళ్ళందరూ కూడా ఈ యొక్క రోజులలో మనము అస్సలు చేయకూడదు. మామూలుగా కూడా ఆడపిల్లల్ని చీపుర్లతో వీటితో కొట్టకూడదు, కానీ గురువారాలు చేస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా ఈ నియమాలు అనేది పాటించాలి. అలాగే ఉపవాసం ఉండాలి. ఆ తర్వాత తల అంటుకోకూడదు, అంటే నూనె అనమాట. తల అంటుకోవడం అంటే స్నానం చేయడం, అది వేరు. నూనె అనేది అంటుకోకూడదు పొరపాటున కూడా. కాబట్టి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకొని ఈ విషయాలను ఈ యొక్క మార్గశిర మాసంలో గురువారాలు అనేది చేసుకోండి. ముఖ్యంగా ఆ రోజు లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఉప్పు దీపం అనేది వెలిగించడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఉక్స్ ఈ యొక్క ఉప్పులో లక్ష్మీదేవి ఉంటుంది కాబట్టి సాక్షాత్ లక్ష్మీ స్వరూపం ఉప్పు. కాబట్టి ఒక పెద్ద బౌల్లో అంటే లేదంటే ఒక ఇత్తడి కానీ స్టీల్ స్టీల్ కాకుండా వేరే ప్లేట్స్ ఉంటాయి కదా, రాగి వెండి ఇలాంటి వాటిల్లో, లేకపోతే మట్టి మూకులు లాంటి ఉంటాయి కదా, వాటిల్లో దాని నిండుగా ఉప్పు తీసుకొని ఆ తర్వాత దాని మీద ఆవు నేతి దీపం కానీ లేదంటే మామూలు దీపమైనా కూడా పెట్టి ఈ యొక్క లక్ష్మీదేవి ముందు దీపారాధన చేసుకోండి.
అలాగే లక్ష్మీ విగ్రహం మీ దగ్గర ఉన్నట్టయితే ఖచ్చితంగా అభిషేకం అనేది చేసుకోండి. ఆ తర్వాత నిత్య దీపారాధన చేసుకోవాలి. నిత్య దీపారాధన, అభిషేకము అన్నీ చేసుకున్న తర్వాత ఈ యొక్క ఉప్పు దీపాన్ని ఇలా సపరేట్గా మీరు వెలిగించుకోవాలి. అలాగే ఉప్పు దీపారాధనతో పాటు ఇప్పుడు మనకు పంచగవ్య దీపాలని వస్తున్నాయి. అవి కూడా మనము ఆవు నెయ్యి వేసి అందులో దీపాలు వెలిగిస్తే చాలా మంచిది ఈ యొక్క మార్గశిర మాసంలో. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఈ యొక్క lakshmi pooja చేసుకునే వాళ్ళందరూ కూడా, లక్ష్మీ కటాక్షం కోసం ఎదురు చూసే వాళ్ళందరూ కూడా ఈ విధంగా ఈ యొక్క దీపాలు అనేది వెలిగించుకోండి. అలాగే కొన్ని నియమాలు అనేది ఖచ్చితంగా పాటించాలి. అలాగే ఇంట్లో ధూపం వేయండి ఖచ్చితంగా. అమ్మవారికి మనం ఆ రోజు చక్కరన్నం, పొంగలి ఇలాంటి ప్రసాదంగా కూడా పెట్టాలన్నమాట. ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి. మార్గశిర మాసంలో lakshmi pooja చేసే వాళ్ళందరూ కూడా నిండు ముత్తైదువుగా ఉండి ఆ తర్వాత కళ్ళకు పసుపు రాసుకొని, నుదుటను బొట్టు పెట్టుకొని అన్నీ కూడా చేసుకొని మనము ఈ పూజ అనేది చేసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మార్గశిర మాసంలో ఈ యొక్క గురువారాలు మనకు ఎల్లుండి వస్తుందండి, రెండవ గురువారము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క గురువారాల పూజ అనేది చేసుకోవచ్చు. అలాగే ఆనవాయితీ పద్ధతి అంటూ ఏమీ ఉండదండి. మనము నియమ నిష్టలతో ఉండి చేస్తే చాలా మంచిది. ఇలా చేయటం వల్ల మనకు పసుపు కుంకుమలు ఉంటాయి, అలాగే సంతానం ఉంటుంది, అలాగే వచ్చేసి డబ్బుకు లోటు ఉండదు, ఐశ్వర్యం ఉంటుంది. అలాగే ఎలాంటి చికాకులు గొడవలు ఏమీ లేకుండా మనము హ్యాపీగా ఉంటామన్నమాట. భార్యాభర్తల అన్యోన్యత కూడా పెరుగుతుంది. ఎంత కష్టం వచ్చినా సరే ఇది మనము మన పుట్టింటి వాళ్ళ కోసమైనా కూడా మనము అత్తవారింట్లో ఉండి పూజ అనేది చేసుకోవచ్చు. ఎలాంటి కష్టాలున్నా ఎలాంటి ఇబ్బందులున్నా కూడా అన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మార్గశిర మాసంలో ఈ lakshmi pooja అనేది చేసుకోండి. మీకున్నటువంటి సమస్యలు కష్టాలన్నీ కూడా తొలగించుకోండి. ఇదండి ఈరోజుటి ఈ వీడియో. వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. యూజ్ అవుతుందనుకుంటే ఫ్రెండ్స్కు అలాగే మీ యొక్క రిలేటివ్స్ కూడా షేర్ చేయగలరు. అలాగే ఇంట్లో దీపము ధూపము ముఖ్యమన్నమాట. ఈ శుక్రవారం రోజు మనకు ఇంట్లో దీపారాధన, ఆ తర్వాత వచ్చేసి ధూపము, సాంబ్రాణితో వేసినటువంటి ధూపము. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ రెండు విషయాలు గుర్తుపెట్టుకొని చేసినట్టయితే చాలా మంచిదన్నమాట. మరి యొక్క మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ధన్యవాదాలు.